హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ కూడా చాలా చక్కగా అందరు అభ్యర్థులు కూడా కంప్లీట్ చేశారు. మరి ఇక ఎగ్జామ్ రాయటమే తరువాయి భాగం. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒక పేపర్ నోట్ చూద్దాం. ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి కంప్యూటర్ బేస్డ్. రోజుకు నలభై వేల మంది డిఎస్సి రాసేలా ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఈనాడు న్యూస్ ఒకసారి గమనిద్దాం. ఈనాడు అమరావతి డిఎస్సి ఆన్లైన్ పరీక్షకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఆన్లైన్ పరీక్ష నిర్వహించనుంది. ఈ నెల ముప్పై నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తుందని కూడా భావిస్తున్నారు. రాష్ట్రంలోని మరియు పొరుగు రాష్ట్రాల్లోని అన్ని కేంద్రాలతో కలిపి ఇరవై వేల వరకు సిట్టింగ్ సామర్థ్యం ఉంది. రోజుకు రెండు సెషన్లు పరీక్ష నిర్వహించనున్నారు. ఈ రో ఈ లెక్కన రోజుకు నలభై వేల మంది పరీక్ష రాసేలా ఏర్పాటు చేస్తున్నారు. మరి ముప్పైవ తేదీ నుంచి ఈ యొక్క హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు కాబట్టి ఒక ఆరు రోజుల ముందే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు కాబట్టి మనకి ఈ పరీక్షా కేంద్రం ఎక్కడ ఏమిటి అనేది కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. మన దగ్గర ప్రాంతాల్లో అయితే ముందు రోజే వెళ్ళి పరీక్ష సెంటర్ను ఒకసారి చూసుకొని రావటం మంచిది. దూర ప్రాంతం అయితే ఎగ్జాము మరి ఒక మూడు గంటల ముందే ఎగ్జామ్ సెంటర్కి చేరుకొని చూసుకొని ప్రశాంతంగా అక్కడ ఏదైనా దగ్గర ఒక రూమ్ తీసుకొని మరి ఎగ్జామ్ రాసుకోవడం కూడా మంచిది. All the best friends. D S C మరి ఎన్నో కలల పంట రానే వచ్చింది. మన కలలను నిజం చేసుకోవడానికి మన ప్రయత్నం ముమ్మరం చేద్దాం. ఇక ఉండేటువంటి ఈ పది రోజులు కూడా భగీరథ ప్రయత్నమే చేయాలి. తినడము, చదువుకోవటము, నిద్రపోవటము, అదే ఈ మూడు పనులే మనం చేయాలి. ఇక బయటికి వెళ్ళటం కానీ, ఫ్రెండ్స్తో బాతా కానీ పెట్టడం కానీ ఇటువంటి ఏమీ చేయకూడదు. ఎందుకంటే ఈ పది రోజులు ఇంతకుముందు నీవు పది నెలలు చదివినా చదవకపోయినా ఈ పది రోజులు జాగ్రత్తగా చదివితే నీకు ఒక రెండు మూడు మార్కులు పెరిగి ఉద్యోగం అనేటువంటిది వచ్చేదానికి అవకాశం ఉంది friends. Okay friends, all the best. Thank you. Bye bye. జై హింద్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిఎస్సికి సంబంధించిన సమాచారం మీకు అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. మన ఛానల్లో డిఎస్సికి సంబంధించిన G K, current affair, biology, social, psychology ఈ సంబంధించినటువంటి వీడియోలు ప్లేలిస్ట్లో ఉన్నాయి, గమనించగలరు. Thank you friends. జై హింద్. Please subscribe.